ఇవాళ కొత్త గ్రౌండ్ కోసం రెనోవేషన్ వర్క్ అవుతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల గ్రౌండ్ను తీసి పక్కకు జరపబడుతుంది. దానికోసం ఈరోజు పొద్దున్నే స్టార్ట్ చేసిన వర్క్.
ఎవరన్నా చేసుకుందాం. అన్న ఇంకోటి ఏంటంటే తర్వాత రాదన్న. రేపు ఇంకోటి ఏంటంటే మన ట్రాక్టర్ లోపల రాదన్న. మట్టి కానీ అయితే నీట్గా ఉండాలి ఇక.
కోర్టులో ఉండే పోల్స్, దారాలు, నవారు పట్టి, మూలలు అన్నీ పీకేస్తున్నారు. ఇందులో పాల్గొంటున్న PT sir, Narasimha uncle, Tirupati అన్న, శశి, రాంబాబు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. భాస్కర్నే చేయబడ్డ మొత్తానికి. ఇద్దరు వర్కర్స్ని పెట్టుకున్నాం. అందరు తలా కొద్ది కష్టపడుతుండ్రు. ఏ రాంబాబు ఇప్పుడే కష్టపడి కూర్చున్నాడు. ఇదో అఖిల్ కూడా వాటర్ పోస్తున్నాడు ఇంటికి.
అది ఇది ఇచ్చుడు ఏమైనా అక్కడ అయ్యే తీసుకున్నా కానీ ఎంత స్టైల్ తీసిస్తాను ఇట్లా.
బ్రేక్.
ఆ రోజు వద్దాం అనుకున్నా.
రాయమని.
జగన్ వాడు మా అన్న ఇంట్లో.
పొద్దున్నుంచి నిద్రపోకుండా కష్టపడుతున్న రాంబాబు. కట్టెల్లాగా నిలబడుతున్న పీటీ సార్. నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్న నరసింహ.
కడితే లూజ్ అయిద్ది అన్న, లూజ్ కాదన్న, గట్టి పెడిద్ది అన్న. వచ్చేసింది.
రాత్రి 10 గంటలకు కష్టపడుతున్న రవీణ.
అమ్మా.
పడ్డదేమో.
అన్న, రమేష్ అన్న, నేను చేయలేకపోతున్నా.
పట్టురా పట్టు. ఐసా. రమేష్ అన్న చేయబడ్డది. రమేష్ అన్న చేయబడగానే రాయి వచ్చింది. వచ్చి వచ్చింది వీడియోనే. అన్ని కలిపి ఒక వీడియో వస్తుంది, మంచి వీడియో ఇద్దాం.
అన్న ఎక్కువ ఒక గేమ్ ఆడి ఏం చేయను.
అటు ఇటు అటు ఇటు. ఇప్పుడు గీడు ఉన్నాయి కదా. కాదు, మనకు ఆ లైట్ ఎక్కడున్నది? స్ట్రీట్ లైట్ ఇది.
అదే అదే స్ట్రీట్ లైట్ అదే.
నీకు అందదు, నేను తీస్తానే. అట్లయితే రాదే. ఒక్క లోపల దాకా తీస్తా మట్టి.
కాంటే 3 ఫీట్లు చూద్దాం.
చెప్పు.
అది సగం అట్నే ఉంటుంది ఏమన్నా.
పొద్దు నుంచి తినకుండా కష్టపడుతున్న భాస్కర్.
ఏ, నేను మంచిగా తిన్నా.